Hi hello friends, welcome back to my channel. నేను మీ అనంత. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మీరు అందరు బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎందుక ఇంత సడన్గా సామాన్ తోముకుంటున్నారు అనుకుంటున్నారా? మా తాతయ్య చనిపోయి 6 నెలలు 15 రోజులైంది ఫ్రెండ్స్. కొంతమంది 1 ఇయర్కి చేసుకుంటారు, కొంతమంది 6 మంత్స్కి చేసుకుంటారు. ఎవరి పద్ధతులు వాళ్ళకి, ఎవరి పెద్దవాళ్ళ నుంచి వచ్చే పద్ధతులు వాళ్ళు పాటిస్తారు. సో మా ఇంట్లో అయితే 6 నెలలకైతే తీసేసుకుంటారు అంటూ ఇంకా 6 నెలల తర్వాత అయితే ఇంకా పూజ అనేది కంటిన్యూ చేస్తారు. కొన్ని సామాన్ అయితే బయట వేసాను, ఇంకా కొన్ని సామాన్లు ఉన్నాయి బయట వేయాల్సింది. ఈ లోపల అయితే టిఫిన్ చేద్దామని అయితే నేనైతే చపాతీ పిండి అయితే కలిపాను ఫ్రెండ్స్. పూరీ చేద్దాము, పూరీ అయితే తొందరగా అయిపోద్దని అయితే గబగబా అయితే పూరీ చేసి అయితే ఇంకా వాళ్ళకైతే ఇచ్చాను ఫ్రెండ్స్. వాళ్ళు అయితే ఇంకా తింటున్నారు. ఈ లోపల నేను కర్రీ చేద్దామనే లోపల నాకైతే వాటర్ వస్తుంటే మా అమ్మాయి అయితే కళ్ళల్లో వచ్చి ఊరుతుంది. ఆడపిల్లలు అంటే ఫ్రెండ్స్ చిన్నప్పటి నుంచి అమ్మతనాన్ని చూపిస్తూ ఉంటారు. ఇంకా అయితే కర్రీ పొయ్యి మీద వేసి అయితే ఇంకా పూరి అయితే చేసేస్తున్నా చకచక. ఒకవైపు ఏమో కర్రీ, ఒకవైపు ఏమో వేడి వేడిగా పూరి. ఏంటో ఫ్రెండ్స్, సామాన్ కడిగేటప్పుడు అన్నమే తినాలనిపించదు. నాకు ఒక్కదానికి ఇలానా, మీకు కూడా ఇలానో నాకైతే తెలీదు. ఇంకా మా అత్త అయితే ఇదిగో తోముతానే ఉంది. ఆమెకు పని ఇచ్చాను, నేను 2 పనులు చేస్తున్నాను. ఎందుకంటే పొద్దున 6ంటికి బయట వేసాను, మళ్ళీ మధ్యాహ్నం గేదెలు ఉన్నాయి కదా, ఇంకా గేదెలు ఇప్పాలని అయితే ఇంకా పొద్దున్నే స్టార్ట్ చేస్తాం. ఇంక ఈ లోపల అయితే మా ఆయన అయితే టైం అవుతుందని ఇంక వెళ్ళిపోయాడు. ఇంకా ఆయన వెళ్ళిపోగానే అయితే నేను కూడా టిఫిన్ అయితే తింటున్నా ఫ్రెండ్స్. ఇంకా టిఫిన్ అయితే తినంగానే అయితే ఇంక శుభ్రంగా మొత్తం పైనుంచి అయితే చిమ్మడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా లాస్ట్ 2 కాగులు ఉంటాయి కదా పాతకాలం కాగులు, ఇంకా అవి కూడా తీసేసి అయితే మా అబ్బాయి అయితే బయటపడుతున్నారు. ఈరోజు సెకండ్ సాటర్డే అని మాకు తెలీదు. ఇంకా పంతులు గారు అడిగితేనేమో సోమవారమే అని చెప్పారు. ఇంకా టైం లేదు, పిల్లలకి సెలవు, అసలు మామూలుగా లేదు. మేము ఒకటి చేస్తున్నాం, వాళ్ళు ఒకటి చేస్తున్నారు. నేను తుడుస్తానంటే వాళ్ళు తుడుతున్నారు. ఇంకేం చేస్తే ఇంకా కొడితేనేమో ఎక్కువ ఏడుస్తారని అయితే ఇంకా వాళ్ళకి ఒకసారి తుడిచినాక ఇంకా నేనైతే శుభ్రంగా తుడుస్తున్నా ఫ్రెండ్స్. ఇంకైతే మరి 5 మంత్స్కి క్లీన్ చేసినా అదే చెత్త, 1 ఇయర్ క్లీన్ చేసినా అదే చెత్త. ఇంతవరకు ఎక్కడ అదిగో చూడండి, వాళ్ళైతే పలకలు రుద్దుతున్నారు, మేము మంటలు రుద్దుతుంటే వాళ్ళు పలకలు రుద్దుతున్నారు. ఇంకా శుభ్రంగా అయితే అర్మారాలు అయితే ఆరిపోయినాయి. ఇంకా ఇప్పుడైతే పేపర్లు అయితే వేసాను. సామాను కడగాలంటే పెద్ద తలకాయ నొప్పి. అందులో మాకు కొన్ని సామాన్లు మేమైతే అన్నీ పెట్టుకోము ఫ్రెండ్స్ బయట, ఎందుకంటే మా అత్త ఇక్కడ ఉండదు, నేను బయట ఎవరో ఒకరికి ఇస్తానని అయితే అవైతే ఏ పెట్టదు. ఇదిగో చెత్త అయితే టోటల్గా అంత వచ్చింది ఒక రూమ్కే. ఇంకైతే ఫైనల్గా అయితే సర్దేశాము, క్లీనింగ్ అయిపోయింది. మార్నింగ్ 6 to afternoon 2 అయింది. ఇంకా మా అత్త అయితే కొంచెం అన్నం తినేసి ఇంక గేదెలు అయితే ఇప్పింది. ఇంకా సామాన్ అయితే సర్దిన తర్వాత నేను కూడా ఇల్లు చిమ్మ అయితే ఇంకా అన్నం అయితే తినాలి ఫ్రెండ్స్. ఇప్పటికే చాలా టైం అయింది. రోజు అయితే పంచే బంగారు మాయ సీరియల్ చూస్తూ అయితే తింటాను. ఇంక ఇప్పుడైతే ఇంక ఇప్పుడైతే ఇంక సామాన్ అయితే నీట్గా సర్దుకున్నాము. ఇంక ఇప్పుడైతే నేను కూడా అన్నం అయితే తినేయాలి ఫ్రెండ్స్. మేము కొన్ని సామాన్లు ఫ్రెండ్స్, ఎందుకంటే మేము కొన్ని సామాన్ అయితే బకెట్లో డెక్షలో వేసుకుని దాచుకుంటాం, వాడుకునే వరకే ఉంచుతాం. ఎందుకంటే గబుక్కున ఏదన్నా అంటూ వచ్చిందనుకో మత్త ఎక్కడో లేకపోతే ఒక్కదాన్ని చేసుకోలేను, అయితే కొన్నే ఉంచుకుంటాను. ఇంక ఈ లోపల అయితే అన్నం అయితే తినేస్తున్నా. ఇంక ఈరోజు అయితే కర్రీ కూడా ఏం చేయలేదు, కాకరకాయ కారమే వేసుకుని తింటున్నా. ఇంకా మా అబ్బాయికి కూడా పెట్టాలి ఫ్రెండ్స్, ఇంకా వాడు కూడా తినలేదు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరైనా ఫాలో అవ్వకపోతే ఫాలో.